అందరికీ నమస్కారం అండి. ఈరోజు అడవిలో తోడు అనే కథను గురించి విందామా? పసివాడైన గోపాలుడి తల్లి పేద వితంతువు. భర్త వదిలి వెళ్ళిన ఇంటి చుట్టూ ఉన్న కొద్దిపాటి నేలలో కూరగాయలు పండించుకుంటూ, రాట్నంలో నూలు వడుకుతూ వాటి ద్వారా వచ్చే చాలీ చాలని ఆదాయంతో ఆమె కుటుంబాన్ని నడుపుతూ ఉండేది. ఆమెకు జీవితంలో రెండే రెండు కోరికలు. ఒకటి, దేవుడైన శ్రీకృష్ణుణ్ణి ఎల్లప్పుడూ ప్రార్థించటం. రెండు, తన కొడుకైన గోపాలుణ్ణి పెంచి ప్రయోజకుణ్ణి చేయడం. ఆమెకు శ్రీకృష్ణుడి మీద అపారమైన భక్తి, అచంచలమైన విశ్వాసం ఉండేవి. కృష్ణుణ్ణి కూడా కన్నబిడ్డలాగే భావించి అమిత వాత్సల్యంతో అన్నపానాదులు అందించేది, జోలపాడి నిద్రపుచ్చేది. గోపాలుడికి బడికి వెళ్లే ప్రాయం వచ్చింది. తన కొడుకు ఎప్పుడెప్పుడు చదవడం నేర్చుకుని తనకు రామాయణ మహాభారతాలు చదివి వినిపిస్తాడా అని ఆమె కలలు కనసాగింది. అయితే గోపాలుడికి వేరొక సమస్య ఎదురైంది. వాళ్ళ ఇంటికి గురుకుల పాఠశాలకు మధ్య చిట్టడవి ఉంది. బడికి వెళ్ళాలంటే ఆ చిట్టడవి గుండానే నడిచి వెళ్ళాలి. అడవి గుండా ఒంటరిగా వెళ్ళి రావాలంటే గోపాలుడికి భయం పట్టుకున్నది. దాన్ని గమనించిన వాడి తల్లి, నాయనా, అడవిలో నీకొక అన్నయ్య ఉన్నాడు. అతని పేరు కూడా గోపాలుడే. నీకు భయంగా ఉన్నప్పుడు అన్నయ్యా అని గట్టిగా గొంతెత్తి పిలువు, తప్పకుండా నీకు తోడు వస్తాడు, భయపడకు అన్నది. అలాగా, ఆ విషయం నాకు తెలియనే తెలియదే. అయినా అడవిలో అన్నయ్య ఒంటరిగా ఏం చేస్తాడు అని అడిగాడు గోపాలుడు అమాయకంగా. గోవులు కాస్తూ వేణుగానం చేస్తూ ఉంటాడు అన్నది తల్లి. మరునాడు గోపాలుడు అడవి గుండా వెళుతూ వేణుగానం వినిపిస్తుందా అని గమనిస్తూ నడవసాగాడు. ఎక్కడో దూరంగా పిల్లన గ్రోవి వాయించడం లీలగా వాడి చెవిన పడింది. మెల్లమెల్లగా అది చేరువవుతున్నట్టు సంగీతం ఎక్కువయింది. మైమరపించే అంత అద్భుతమైన వేణునాదాన్ని వాడెప్పుడూ వినలేదు. ఓ గోపాలన్నయ్యా, నేను నీ తమ్ముణ్ణి, నా పేరు గోపాలుడే. అడవిలో ఒంటరిగా వెళ్ళడం భయంగా ఉంది, తోడుగా రావు అని బిగ్గరగా అరిచాడు గోపాలుడు. మరుక్షణమే వాడి పక్కన చేతిలో పిల్లన గ్రోవితో నవ్వుతూ గోపాలుడి కన్నా వయస్సులో కొద్దిగా పెద్దవాడైన కుర్రవాడు కనిపించాడు. గోపాలుడు ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ అతని వెంట నడిచి అడవిని దాటాడు. అప్పుడు పెద్ద గోపాలుడు, ఒక మాట చెబుతాను వింటావా అని గోపాలుణ్ణి అడిగాడు. చెప్పు అన్నాడు గోపాలుడు. నాకు ఏవేవో పనులుంటాయి కదా, అందువల్ల మాటి మాటికి పిలవద్దు. నిజంగా నీకు భయం వేసినప్పుడు మాత్రమే పిలువు, సరేనా అన్నాడు పెద్ద గోపాలుడు. అలాగే, నువ్వు ఇక్కడే ఉన్నట్టు తెలిసిపోయింది కదా, ఇక నాకేం భయం, నిన్ను తలుచుకుంటూ వెళతానుగా అన్నాడు గోపాలుడు. అదే మంచిది అన్నాడు పెద్ద గోపాలుడు. అడవి దాటటానికి నాకేం భయం లేదు, అయినా అడపాదడపా వస్తే ఇద్దరం కలిసి ఆడుకోవచ్చు కదా అన్నాడు గోపాలుడు.
అలాగే, ఆటలంటే నాకు ఇష్టమే, వస్తాను అంటూ అడవిలోకి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరగానే అడవిలో కలుసుకున్న అన్నయ్యను గురించి గోపాలుడు తల్లికి చెప్పాడు. ఆ మాట వినగానే దేవుడి పట్ల కృతజ్ఞతతో ఆమె కళ్ళ నిండా ఆనంద బాష్పాలు పెల్లిబికాయి. మాట ఇచ్చినట్టే అడవిలోని పెద్ద గోపాలుడు పిలిచినప్పుడు వచ్చి గోపాలుడితో ఆడుకునేవాడు. కొన్ని రోజులు గడిచాయి. గురుకులంలో గురువు చనిపోయిన తండ్రికి ఏటా సంవత్సరీకం పెట్టేవాడు. ఆ సందర్భంగా పిల్లలందరూ గురువుకి తమ చేతనైన సాయం అందజేయడం ఆనవాయితీ. ఆ సంవత్సరం కూడా ఆ సందర్భం వచ్చింది. గురువుకు ఇవ్వడానికి తన ఇంట ఏమీ లేదని గోపాలుడికి తెలుసు. కాబట్టి ఆ సంగతి తల్లికి చెప్పి ఆమె మనసు నొప్పించడం ఇష్టం లేక గోపాలుడు ఊరుకున్నాడు. అయినా ఒట్టి చేతులతో గురువును చూడడం ఎలాగా అన్న విచారంతో గురుకులం కేసి నడవసాగాడు. అప్పుడు అడవిలోని పెద్ద గోపాలుడు కనిపించి, ఎందుకలా విచారంగా ఉన్నావు అని అడిగాడు. గోపాలుడు తన సమస్యను చెప్పాడు. పెద్ద గోపాలుడు, అంతేనా, నా దగ్గర కడివెడు పాలున్నవి, తీసుకువెళ్ళి మీ గురువుగారికి ఇవ్వు అంటూ పొదలచాటు నుంచి ఒక చిన్న కడవను తెచ్చి గోపాలుడి చేతికిచ్చి వెళ్ళిపోయాడు. గోపాలుడు ఆనందంతో పాలకడవతో గురుకులం కేసి నడిచాడు. తోటి విద్యార్థులందరూ బియ్యం, పప్పు, బెల్లం, పళ్ళు, డబ్బు అంటూ గురువుకు తెచ్చి ఇచ్చారు. ఆఖరికి గోపాలుడి వంతు వచ్చింది. వాడు సిగ్గుతో తల వంచుకుని పాలకడవను గురువు చేతిలో పెట్టి పక్కకు తప్పుకున్నాడు. కడవను తీసుకున్న గురువు పాలను పెద్ద పాత్రలోకి పోశాడు. ఆ పాత్ర నిండింది. అయితే చేతిలోని కడవ పాలు అలాగే ఉన్నాయి. పాలను ఇంకొక పెద్ద కుండలోకి పంపాడు. ఆ కుండ కూడా పాలతో నిండింది. కానీ గోపాలుడిచ్చిన కడవలో మాత్రం పాలు గరిటెడు కూడా తగ్గలేదు. ఆ అద్భుతాన్ని చూసిన గురువుకు విస్మయంతో సొమ్మసిల్లినంత పనయింది. అతి కష్టం మీద నిలదొక్కుని కడవను తీసుకుపోయి లోపలి గదిలో భద్రంగా ఉంచి గోపాలుణ్ణి పిలిచి, ఆ పాలు ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాడు. గోపాలుడు తనకు అడవిలో తోడుగా ఉన్న అన్నయ్యను గురించి వివరంగా చెప్పాడు. అంతా విన్న గురువు, అలాగా, ఇప్పుడే నన్ను అక్కడికి తీసుకుపోనాయనా అంటూ గోపాలుడి వెంట బయలుదేరాడు. ఇద్దరూ అడవి చేరుకున్నాక గోపాలుడు బిగ్గరగా గొంతెత్తి అన్నయ్యా అని పిలిచాడు. అయినా అతడు రాలేదు. మళ్ళీ మళ్ళీ పిలిచాడు. కోపంతో అరిచాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. చాలాసేపు గడిచిపోయింది. ఆఖరికి వాడు, అన్నయ్య, నువ్విప్పుడు రాలేదంటే ఇకపై నీతో ఎప్పుడూ ఆడుకోవడానికి రాను తెలుసుకో అన్నాడు ఏడుపు గొంతుతో. అప్పుడు అడవి నుంచి పెద్ద గోపాలుడి కంఠస్వరం వినిపించింది. నీలాగే నాకు నీతో ఆడుకోవాలని ఆశగా ఉంది. తప్పేమీ లేకుండా నన్నెందుకు వద్దంటావు? మీ గురువుగారి ఆతృత మంచిదే, అయినా నన్ను చూడటానికి, నాతో మాట్లాడడానికి ఇంకా ఆయనకు సమయం ఆసన్నం కాలేదని చెప్పు. ఆయన ఇంకా కొంతకాలం వేచి ఉండాలి. ఆయన అందుకు నిజంగా ఆయత్తమైనప్పుడు ఆయన దాన్ని తప్పకుండా సాధించి తీరుతాడు. అన్నయ్య మాటలు విన్నావా గురుదేవా అని అడిగాడు గోపాలుడు ఆతృతగా. నాకేమీ వినిపించలేదే అన్నాడు గురువు. గోపాలన్నయ్య మాటలు నాకు స్పష్టంగా వినిపించాయే అంటూ తాను విన్న మాటలను గురువుకు చెప్పాడు గోపాలుడు. గురువు ఆనందంతో కన్నీళ్లు కారుస్తూ, చాలు నాయనా, నాకది చాలు. నీ ద్వారా నాకు ఒక వరం సిద్ధించింది. పుణ్యాత్మురాలైన నీ తల్లి విశ్వాసం చాలా గొప్పది. నిర్మలమైన నీ ప్రేమ అసమానమైనది అన్నాడు గద్గద స్వరంతో. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.